యాక్చువల్గా సోషల్ ఫారెస్ట్రీ చెప్తే బాగుంటుంది. మనం ఏంటంటే
ఫస్ట్ ఫేజ్ 14 డిస్ట్రిక్ట్స్కి ఉత్తరాంధ్ర అయింది, సెంట్రల్ ఆంధ్ర అయింది. ఇప్పుడు రాయలసీమ ఫస్ట్ డిస్టిక్గా దీన్ని తీసుకున్నాం. రేపు తిరుపతి, ఆ తర్వాత విజయవాడ, విజయవాడ తర్వాత కర్నూలు, నంద్యాల అండ్ అనంతపూర్. అట్లాగా ఏదైతే central sponsor schemes, central projects, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంకల్పం మీ అందరికీ తెలుసు. వికసిత భారత్ బై 2047 ఒక ఎయిమ్ తోటి ఆయన వెళ్తున్నారు. Chief Minister, Honourable Chief Minister Chandrababu Naidu గారు కూడా Swarnandhra 2047, how to make our state as a part and parcel in the contribution in the process of Viksit Bharat. Time and again he is explaining his thoughts and already Swarnandhra vision document also released. I feel some areas, some places while my visit, including this district also, comprehensively, few officers still they haven't come out. 6 months back ప్రభుత్వం మారింది అనేటటువంటి ఆ ప్రాధాన్యతనేంటి ప్రభుత్వం అనే దాని నుంచి ఇంకా అది అర్థం చేసుకోవడంలో కొంచెం మందగమనం ఉందేమో, అది మటుకు వదిలించుకోవాలి. పనిచేస్తున్నారో దానికి ఆ టార్గెట్స్ అచీవ్ చేయాలంటే దానికి రథసారథులు మీరు జిల్లాల్లో. డెఫినెట్లీ ఇబ్బందులు ప్రభుత్వాలు మారినప్పుడు ఒక్కొక్క ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి వెసులుబాటు మనం నష్టపోతూ ఉన్నాం. దానికి సంబంధించి ఏదైతే Consortium of Indian Farmers Association CIFA వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఆమెని ఏమైతే ఇక్కడికి వచ్చి ఇలాగే ఉంచేద్దాం అనుకుంటే అవకాశాలు ఉన్నాయి. కరెక్ట్గా మనం రియాక్ట్ అయ్యి ప్రొయాక్టివ్గా పనిచేస్తే అవకాశాలు ఉన్నాయి. వాటిని ఎట్లా తీసుకోవాలి, సెంట్రల్ నుంచి రావాల్సిన సపోర్ట్ ఏంటి, స్టేట్ నుంచి చేసుకోవాల్సిన ఏంటి అనేది. సో టైం వేస్ట్ చేయకుండా ఏ సబ్జెక్ట్ అయితే ఉందో, ఎక్కడ ఇబ్బంది ఉందో, తప్పేం లేదు, ఇబ్బంది జరిగింది, ఇబ్బంది ఉంది, ఉన్న ఇబ్బందిని ఎట్లా రెక్టిఫై చేసుకుని ముందుకు వెళ్తాం అనేటటువంటి దాని మీద ఆలోచిద్దాం.
80% సార్. అది 1238 acres వచ్చేసి మనకు కవర్ అవుతుంది సార్ మొత్తం ల్యాండ్. ఇందు దీనికి సంబంధించి 103 crores వచ్చి ప్రాజెక్ట్ కాస్ట్ సార్. అది
మన ఈ.